సో ఈరోజు మనం కామన్గా వినే ప్రాబ్లం థైరాయిడ్ గురించి మాట్లాడుకుందాం. సో థైరాయిడ్ ఏంటి? చాలామంది నాకు థైరాయిడ్ వచ్చిందండి, ఇది తగ్గుతుందంటారా, ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అనే ఒక చాలా టెన్షన్ తోటి ఉంటారు. కొందరికి ఏంటంటే మిస్కన్సెప్షను, థైరాయిడ్ ఉంటే అసలు ప్రెగ్నెన్సీ రాదు, పిల్లలు పుట్టరు అని కూడా కొందరు అపోహ పడుతూ ఉంటారు. సో దీని గురించి మనం ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. థైరాయిడ్ అంటే ఇది ఒక ఎండోక్రైన్ గ్లాండ్, మనకి శరీరంలో నెక్ దగ్గర ఉంటుంది, ఫ్రంట్లో. సో ఇదేంటంటే దీని నుంచి మనకి కొన్ని హార్మోన్స్ విడుదలవుతాయి. సో ఈ హార్మోన్స్ని థైరాయిడ్ హార్మోన్స్ అంటాం. సో ఈ thyroid hormones T3, T4, calcitonin అని వేరియస్ ఉంటాయి. బట్ యాజ్ ఏ గ్రూప్ దీన్ని థైరాయిడ్ హార్మోన్స్ అని అంటాం. సో ఇవి ఎలా రిలీజ్ అవుతాయి అంటే బ్రెయిన్ నుంచి పిట్యూటరీ అనే సెంటర్ నుంచి, పిట్యూటరీ గ్లాండ్ నుంచి ఒక స్టిమ్యులేటింగ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటాం. సో ఈ హార్మోను ఈ థైరాయిడ్ మీద పనిచేసి దాని నుంచి థైరాక్సిన్ కానీ మిగతా హార్మోన్స్ కానీ రిలీజ్ చేస్తుంది. సో మన శరీరంలో ఎంత ఉండాలి అనే లెవెల్ని బట్టి దానికి సరిపడా ఈ TSH అనేది రిలీజ్ జరుగుతుంటుంది. సో ఎప్పుడైతే ఈ థైరాయిడ్ హార్మోను ఎక్కువ పనిచేస్తుందో లేదా తక్కువ పనిచేస్తుందో దాన్ని థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటాం. సో ఈ గ్రంథి మరి ఎందుకు ఇలాగా ఎక్కువగా పనిచేయడం, తక్కువగా ఎందుకు పనిచేస్తుంది అనే దానికి కొన్ని కారణాలు ఉంటాయి, చూద్దాం. సో అసలు అంటే ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే auto immune disorders most common. Auto immune అంటే ఏంటంటే మన శరీరంలో ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. సో ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏంటంటే సామాన్యంగా బయట నుంచి వచ్చే ఫారిన్ బాడీస్, బ్యాక్టీరియా కానీ వైరస్ని కానీ ఫైట్ చేయటానికి యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. కానీ కొన్ని కండిషన్స్లో ఏంటంటే బాడీ మన ఓన్ టిష్యూస్నే డిస్ట్రాయ్ చేస్తుంది, దాన్ని ఆటో ఇమ్యూన్ బాడీస్ అంటాం. సో అదేం చేస్తుంది అంటే మన బాడీ టిష్యూస్ మీదే వార్ చేస్తుంది. అందువల్ల కొన్ని ఆర్గన్స్ ఫెయిల్ అవుతాయి, లైక్ ఓవరీస్ మీద కానీ thyroid gland మీద కానీ. ఇది main reason. So auto immune డిజార్డర్స్లో hyper thyroidism అంటే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువగా తయారయ్యేదాన్ని హైపర్ థైరాయిడిజం అంటాము. దాంట్లో గ్రేవ్స్ డిసీజ్ అని కామన్గా చూస్తాము. ఈ థైరాయిడ్ హార్మోన్ తక్కువగా తయారయ్యేదాన్ని హైపోథైరాయిడిజం అంటాము. దీంట్లో మనకి హషిమోటోస్ డిసీజ్ అనేది మోర్ కామన్గా చూస్తాం. రెండోది జెనెటిక్గా కూడా కొందరు ఫ్యామిలీస్లో కూడా ఈ థైరాయిడ్ ఇష్యూ నడుస్తూ ఉంటుంది. సో మదర్కు ఉంటే డాటర్కి, లేకపోతే మగపిల్లల్లో కూడా వస్తుంటుంది thyroid problems. So genetic disorder ఒకటి. ఇంకోటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, మెయిన్గా అయోడిన్ ఇంటేక్ తక్కువగా ఉన్నట్టయితే కూడా థైరాయిడ్ హార్మోన్ అనేది సరిగా రిలీజ్ కాదు. అంటే ఈ థైరాక్సిన్ తయారవడానికి అయోడిన్ మెయిన్గా కావాలి, ఇది మినరల్ ఎలిమెంట్. సో పూర్వకాలంలో మనం ఎక్కువగా గాయిటర్స్ అంటే పెద్ద పెద్ద థైరాయిడ్ గ్లాండ్స్ చూసేవాళ్ళం. నార్మల్ సైజు థైరాయిడ్ అయితే కనబడదు, అదే ఎన్లార్జ్ అయినప్పుడు, సైజ్ ఇంక్రీజ్ అయినప్పుడు మనకి అదొక స్వెల్లింగ్ లాగా కనపడుతుంది నెక్లో. ఇదివరకు అవి ఎక్కువగా కనపడేది, ఎందుకంటే అయోడిన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటి, అంత గవర్నమెంట్ ఏం చేసిందంటే సాల్ట్ని అయోడైజ్డ్ చేసింది. అంటే సాల్ట్లో అయోడిన్ యాడ్ చేసేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఈ డెఫిషియన్సీ చాలా వరకు తగ్గింది. అడిషనల్గా అయోడిన్ తీసుకోకుండా మనం ఎట్లాగో రెగ్యులర్గా సాల్ట్ వాడతాం కాబట్టి అయోడిన్ కూడా మనకి సరిపడా వెళ్ళిపోతుంది బాడీలో. సో ఈ అయోడిన్ డెఫిషియన్సీ, ఇతర ఏదన్నా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ద్వారా కూడా మనకి థైరాయిడ్ అబ్నార్మల్గా పనిచేస్తుంది. సో ఈ హైపర్ థైరాయిడ్ కానీ హైపోథైరాయిడ్ కానీ ఎలా, ఏంటి సిమ్టమ్స్ అంటే, మైనర్గా అంటే తక్కువ మైల్డ్గా ఉన్నప్పుడు అంతగా సిమ్టమ్స్ కనపడవు. మోడరేట్గా కానీ సివియర్గా ఉన్నప్పుడు హైపర్ థైరాయిడిజంలో ఏంటంటే మనకంటే థైరాక్సిన్ ఎక్కువగా తయారవుతుంటే బ్రెయిన్ నుంచి టీఎస్హెచ్ అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోను తక్కువగా తయారవుతుంది, అంటే లోలో ఉంటుంది టీఎస్హెచ్. అదే ఆపోజిట్ హైపోథైరాయిడిజంలో థైరాక్సిన్ తక్కువగా ఉంటుంది, సరిగ్గా తయారు కాదు. అలాంటప్పుడు టీఎస్హెచ్ అనేది బ్రెయిన్ నుంచి ఎక్కువ రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే థైరాయిడ్ని పనిచేసి ఎక్కువగా రిలీజ్ చేయడానికి అది టీఎస్హెచ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి బాడీలో. సో జనరల్గా మనం మానిటర్ చేసేటప్పుడు టీఎస్హెచ్ని మానిటర్ చేస్తాం, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని. సో ఇది దీని ప్రకారంగా మనము థైరాయిడ్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంది అనేది తెలుసుకోవచ్చు. సో హైపర్ థైరాయిడిజంలో ఏంటంటే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి వీళ్ళల్లో, అంటే పీరియడ్స్ రెగ్యులర్గా లేకపోవటము, డిలే అవ్వటము, బ్లీడింగ్ హెవీగా జరగటము, అట్లాగే ఇన్ఫర్టిలిటీ ఇష్యూ అనేది కూడా కనపడుతుంది హైపర్ థైరాయిడిజంలో. యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది వీళ్ళల్లో, వెయిట్ లాస్ ఉంటుంది, అంటే మెటబాలిజం అనేది ఎక్కువగా ఉంటుంది. మెటబాలిజం రేట్ అనేది వీళ్ళల్లో ఎక్కువగా ఉండటం వల్ల ఆకలి ఎక్కువగా ఉంటుంది. ఆకలి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు సన్నబడిపోతూ ఉంటారు, వెయిట్ లాస్ ఉంటుంది, యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది, పాల్పిటేషన్ అంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అనిపించటము, ట్రెమ్మర్స్ ఉండటము వీళ్ళల్లో, ఇవి స్వెట్టింగ్ ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళలో. ఇవి ఈ లక్షణాలు. ప్లస్ ఇన్ఫర్టిలిటీ కూడా, ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఎక్కువ అబార్షన్స్, కాంప్లికేషన్స్, ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ కనబడుతూ ఉంటాయి. అదే సేమ్ హైపోథైరాయిడ్ అంటే థైరాక్సిన్ తక్కువగా ఉండే వాళ్ళల్లో కూడా మనము కొన్ని సిమిలర్ పిక్చర్స్ చూస్తాం. అంటే వీళ్ళల్లో కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, కాకపోతే వీళ్ళల్లో వెయిట్ గెయిన్ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఏంటంటే దీంట్లో వీళ్ళ బిఎంఆర్ అనేది బేసిక్ మెటబాలిక్ రేటు స్లోగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే వెయిట్ గెయిన్ ఉంటుంది. ఎంత కొంచెం తిన్నా కూడా వీళ్ళకి అంత ఎనర్జీ స్పెండ్ కాక మొత్తం ఫ్యాట్గా డిపాజిట్ అయిపోతుంది. సో లేజినెస్ ఉంటుంది, స్కిన్ రఫ్గా అయిపోవటము, డ్రైగా అవటము, హెయిర్ లాస్, కాన్స్టిపేషను, ఇవి ఉంటాయి. సో మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అయితే వీళ్ళల్లో కూడా మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్, ఇన్ఫర్టిలిటీ కూడా వీళ్ళల్లో చూస్తాం. సో మెయిన్గా ఈ రెండిట్లో ఇన్వాల్వ్మెంట్లో కూడా ఇన్ఫర్టిలిటీ చూస్తాము. మోర్ కామన్గా హైపోథైరాయిడ్లో మనం చూస్తుంటాం. అలాగే మెన్లో కూడా ఈ థైరాక్సిన్ తక్కువగా ఆర్ ఎక్కువగా తయారైనా కూడా వీళ్ళల్లో కూడా ఇన్ఫర్టిలిటీ కాజ్ చేస్తుంది, మేల్ ఇన్ఫర్టిలిటీకి. ఇది ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుందంటే ఈ థైరాక్సిన్ అనేది స్పర్మ్ ప్రొడక్షన్ కూడా అవసరం. సో కరెక్ట్ లెవెల్లో ఉండడం, అందువల్ల థైరాక్సిన్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా వీళ్ళల్లో స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండడము, మూమెంట్ మొటిలిటీ కూడా తగ్గుతుంది. అట్లాగే అబ్నార్మల్ ఫార్మ్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. సో స్పర్మ్ క్యారెక్టర్స్లో కూడా మార్పులు వచ్చేస్తాయి అన్నమాట థైరాయిడ్ ప్రాబ్లం వల్ల. సో వీళ్ళలో మెన్లో కూడా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఉంటే కనుక వీళ్ళలో కూడా ఇన్ఫర్టిలిటీ అనేది మనం చూస్తూ ఉంటాం. So how do we see this? ఇప్పుడు ఆడవాళ్ళల్లో కొందరిలో ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే వేరే రీజన్స్ ఏమీ కనపడకుండా వచ్చే వాళ్ళల్లో కొందరిలో ఈ థైరాయిడ్ నార్మల్ రేంజ్కి హయ్యర్ సైడ్ ఉంటుంది. ఇదివరకు మనం నార్మల్ రేంజ్ TSHకి 4.5 అనేది పెట్టుకున్నాం. కానీ వీళ్ళల్లో కొంచెం 4.5, 5 ఉంటే దీన్ని సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటాం. అంటే ఏంటంటే క్లినికల్గా కనిపించవు సిమ్టమ్స్ ఏమి, కానీ ఇది తక్కువగా ఉన్నట్టుగానే బాడీలో కొన్ని మెటబాలిక్ చేంజెస్ అవి కనబడుతుంటాయి. ఎస్పెషల్లీ ఊసైట్ ఎగ్ రిలీజింగ్లో ప్రాబ్లం ఉంటుంది వీళ్ళల్లో. అట్లాగే ఈ రెండు ఎగ్ స్పర్మ్ కలిసేదాన్ని ఫర్టిలైజేషన్ అంటాం. ఆ ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్ కనపడుతుంది. ఇంప్లాంటేషన్ కూడా దెబ్బతింటుంది. ఎందుకనంటే ఈ ల్యూటియల్ ఫేస్ అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ the పీరియడ్స్ని luteal face అంటాము. దీనికి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోను మెయిన్గా దీనికి అవసరమైంది, ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. సో ఈ థైరాక్సిన్ అనేది has a role on progesterone అనమాట. సో ప్రొజెస్ట్రాన్ సరిగా లేకపోవటం వల్ల ల్యూటియల్ ఫేస్ డిఫెక్ట్స్ వల్ల ఇంప్లాంటేషన్ జరగదు. ఈ రెండు ఫర్టిలైజ్ అయినా కూడా యూట్రస్లో ఫిక్స్ కాదు, ఆర్ మ్యాల్ ఫిక్స్డ్ అంటే ఇన్కంప్లీట్గా ఇంప్లాంటేషన్ అయితే అది ఎర్లీ అబార్షన్గా వెళ్ళిపోతుంది. సో క్లినికల్గా మనకి కనపడకపోయినా ఈ సిమ్టమ్స్ అన్నీ సబ్ క్లినికల్గా కొంత ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ ఇన్ఫర్టిలిటీ అనేది ఫేస్ చేస్తున్నారు. సో అందుకని ప్రీ కన్సెప్షన్ ఎవరైతే పిల్లలు కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా థైరాయిడ్ స్క్రీనింగ్ చేసుకొని ఇన్ఫర్టిలిటీ గ్రూప్ మెయిన్గా థైరాయిడ్ TSH levels 2.5 నుంచి 3 లోపల మెయింటైన్ చేసుకోవాలి. అంటే little lower than the higher limit అనమాట. సో అట్లా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఈ BMR అనేది మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, ఓవులేషన్ కరెక్ట్ అవుతుంది, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కూడా కరెక్ట్ అయ్యి ఓవులేషన్ ఉండి ఫర్టిలైజేషన్, ఇంప్లాంటేషన్ ప్రాపర్గా ఉండి ప్రెగ్నెన్సీ అనేది ఒక్కోసారి న్యాచురల్గా కూడా వచ్చేస్తుంది. సో the pre కన్సెప్షన్లోనే మనము ఈ థైరాయిడ్ స్క్రీనింగ్ చేసుకొని ఈ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ ట్రైమిస్టర్ ప్రెగ్నెన్సీలో కూడా ఎలా ఎఫెక్ట్ ఉంటుందని కూడా మనం ఒకసారి చూడొచ్చు. ప్రెగ్నెన్సీలో కూడా థైరాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, సిఎన్ఎస్ డెవలప్మెంట్కి ఈ హార్మోన్ చాలా ఇంపార్టెంట్. సో బేబీ డెవలప్ అవుతున్నప్పుడు ఇనీషియల్ వీక్స్లో 8 to 10 weeks వరకు బేబీకి థైరాయిడ్ గ్రంథి ఇంకా డెవలప్ కాదు కాబట్టి మదర్లో ఉండే థైరాక్సిన్ మీద డిపెండ్ అవుతుంది. సో అందుకని ప్రెగ్నెన్సీలో థైరాక్సిన్ డిమాండ్ ఎక్కువ అవుతుంది, మదర్కి ఎక్కువ థైరాక్సిన్ బాడీలో అవసరం అవుతుంది. అందువల్ల మదర్లో ఒక్కొక్కసారి ప్రీవియస్గా థైరాయిడ్ డెఫిషియన్సీ లేకపోయినా ప్రెగ్నెన్సీలో కొందరిలో ఈ థైరాయిడ్ డెఫిషియన్సీ కనపడుతుంది. ఆర్ ఆల్రెడీ థైరాయిడ్ సప్లిమెంట్ తీసుకునే వాళ్ళలో ఆ డోస్ ఇంక్రీజ్ చేయవలసి వస్తుంది, ఎందుకంటే బాడీలో డిమాండ్ పెరుగుతుంది. ఒకవేళ బేబీకి సరిపడా థైరాయిడ్ అందలేదనుకోండి, అందనప్పుడు బ్రెయిన్ డెవలప్మెంట్ బేబీది దెబ్బతింటుంది. అందువల్ల బేబీలో ఐక్యూస్ తక్కువగా ఉంటాయి. సో ఈ బేబీలో కనుక ఫస్ట్ 3 మంత్స్లో థైరాయిడ్ సరిగ్గా అందకపోతే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ దెబ్బతిని ఒక్కోసారి ఐక్యూస్ తక్కువ ఐక్యూ తోటి పుట్టడం జరుగుతుంది. సో అందువల్ల pre conception during first trimester ప్రెగ్నెన్సీలో కంపల్సరీగా కొంచెం హైపర్ థైరాయిడ్ స్టేట్ లాగానే ఉండాలి. అందుకని టీఎస్హెచ్ అనేది మనము 3 దగ్గర మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఈ తర్వాత ఫర్దర్ బేబీ డెవలప్మెంట్కి వీటన్నిటికి కూడా థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా అవసరం. అందుకని త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా మనము మానిటర్ చేసుకుంటూ నార్మల్గా ఉన్న వాళ్ళని కూడా చెక్ చేసుకొని ఒకవేళ TSH 4 ఉన్నా కూడా సప్లిమెంట్ స్టార్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ థైరాయిడ్ తీసుకునే వాళ్ళల్లో డోసు 25 మైక్రోగ్రామ్స్ అన్న యాడ్ చేసుకోవాలి. అంటే ప్రీవియస్ 50 తీసుకుంటున్నారనుకోండి, ఇమీడియట్గా 75 చేసి తర్వాత మనము TSH, T3, T4 అన్నీ మళ్ళీ ఒకసారి పరీక్ష చేసుకొని దాన్ని బట్టి డోస్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో ఇది ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రెగ్నెన్సీ గురించి. సో మన నుంచి అంటే పేషెంట్స్ అడగచ్చు, ఓకే ఇవన్నీ టెస్టుల ద్వారా చేస్తున్నారు, సో మేము ఎట్లాగా మేము how to control the thyroid problem అన్నట్టయితే కనుక రెగ్యులర్గా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, ఐడియల్ బాడీ మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒబేసిటీలో కూడా మనకి ఈ హైపోథైరాయిడిజం అనేది ఎక్కువగా చూస్తాం. ఎప్పుడైతే బాడీ వెయిట్ కరెక్ట్ అవుతుందో కొంతవరకు థైరాయిడ్ కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ఐడియల్ బాడీ మెయింటైన్ చేసుకోవటము, fruits, vegetables, especially iodine containing foods తీసుకోవాలి. అయోడిన్ కంటైనింగ్ ఫుడ్స్ ఏంటంటే బీన్స్లో ఉంటుంది, స్ట్రాబెర్రీస్లో ఉంటుంది, రా క్రాన్బెర్రీస్, తర్వాత కాడ్ లివరు, తర్వాత ఫిష్, ట్యూనా ఫిష్, తర్వాత టర్కీ బ్రెస్ట్, ఇలా వీటన్నిటి కూడా అయోడిన్ రిచ్. అట్లాగే విటమిన్ ఏ, డి, సి ఉన్న ఫుడ్స్ అవి తీసుకోవటము. కంపల్సరీగా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే వాళ్ళందరూ తప్పనిసరిగా థైరాయిడ్ TSH levels monitor చేసుకొని, ఒకవేళ 3 కంటే హై ఉంటే తప్పనిసరిగా ఫిజిషియన్ కన్సల్టేషన్ తీసుకొని డోస్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఇది తెలుసుకోవాలి. అలాగే ప్రెగ్నెన్సీ రాగానే కూడా థైరాయిడ్ స్క్రీనింగ్ చేసుకోవాలి. మెయిన్గా ఇది థైరాయిడ్ ఎందుకని ఇన్ఫర్టిలిటీకి లీడ్ చేస్తుందంటే ఈ బ్రెయిన్ నుంచి ఈ హార్మోన్స్ అన్నీ కంట్రోల్ ఉంటాయి, ఓవరీ మీద కానీ థైరాయిడ్ మీద కానీ. హైపోథాలమో పిట్యూటరీ యాక్సిస్ అంటాము. సో మిగతా సెక్స్ హార్మోన్స్ అంటే ఈ ఓవులేషన్కి సంబంధించిన హార్మోన్స్ అన్నీ కూడా బ్రెయిన్ నుంచి రిలీజ్ అవుతాయి కాబట్టి ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి అన్నమాట. So whenever there is PCO ఉందనుకోండి, వాళ్ళల్లో జనరల్గా మనము హైపోథైరాయిడిజం కూడా చూస్తుంటాం. సో ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్గా ఉంటాయి ఎండోక్రైన్ గ్లాండ్స్ అన్నీ కూడా. సో PCOS ఉన్న లేడీస్లో తప్పనిసరిగా థైరాయిడ్ స్క్రీనింగ్ చేసుకోవాలి. అలాగే థైరాయిడ్ డెఫిషియన్సీ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళల్లో ఒకసారి PCOS ఏమన్నా ఉందా విమెన్కి అనేది చూడాలి. మెన్లో కూడా ఆలిగో ఉన్న వాళ్ళల్లో కానీ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళల్లో కానీ తప్పనిసరిగా థైరాయిడ్ స్క్రీనింగ్ చేసుకొని.